మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రభుతో పయనం అనే కార్యక్రమాన్ని వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ బాగున్నారు కదండి? దేవుడు మనకు అనుగ్రహించిన ఈ నూతన సంవత్సరాన్ని బట్టి మనం దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. మంచిది. గత సంవత్సరం నుంచి మనము గుణవతి అయిన భార్య అనే సిరీస్ సిరీస్ నడుస్తూ వస్తుంది కదండి. ఈరోజు కూడా మనం గుణవతి అయిన భార్యలో ఉండవలసిన ఇంకొక లక్షణాన్ని గురించి మనం ధ్యానం చేద్దాం. అంతకంటే ముందుగా రండి, దేవుడు మనతో మాట్లాడులాగున కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. దేవా మా తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన ప్రశస్తమైన నామమునకు వందనాలు దేవా. అయ్యా, ఈరోజు నీ పాదాల చెంతకొస్తూ ఉన్నాము. అనేక వారముల నుంచి ఒక ప్రత్యేకమైన రీతిలో మాతో మాట్లాడుతూ వస్తున్నందుకు వందనాలు స్వామి. ఈరోజు కూడా నాతో మాతో మాట్లాడండి ప్రభువా. గుణవతి అయిన భార్యగా మేము కలిగి ఉండవలసిన లక్షణాలను మీరు మాకు నేర్పిస్తూ వస్తున్నందుకు వందనాలు ప్రభువా. ఈరోజు నీ మాటల ద్వారా మేము ఆదరించబడడానికి, బలపరచబడడానికి, సరిచేయబడడానికి, అయ్యా మా త్రోవలకు వెలుగుగా నీ వాక్యం నుంచుకోవడానికి నీ కృపను అనుగ్రహించమని, ప్రత్యేకమైన రీతిలో మా అందరితో మాట్లాడమని, మీరే మీ నామమునకు మహిమ ఘనత ప్రభావములను ఆరోపించుకొనమని యేసయ్య ఘననామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మంచిది. సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై వచనాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై వచనాన్ని మనం చదువుకుందాం. దీనులకు తన చెయ్యి చాపును, దరిద్రులకు తన చేతులు చాపును. మరి ఒకసారి చదువుకుందాం. దీనులకు తన చెయ్యి చాపును, దరిద్రులకు తన చేతులు చాపును. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండు సెంటెన్సులు మనం చూసాం కదా. దీనులకేమో తన చెయ్యి చాపుతుంది, దరిద్రులకేమో తన చేతులు చాపుతుంది. దీని గురించి నేను ధ్యానించేటప్పుడు ఇక్కడ ఒక నిమిషం ఆగిపోయానండి. ఎందుకనంటే చెయ్యి చాచడం ఏంటి, చేతులు చాచడం ఏంటి? నిజంగా ఈ ఈ వాక్య భాగాన్ని మనం తర్వాత ధ్యానం చేద్దాం. అంతకంటే ముందుగా ఈమె ఎంతగానో కష్టపడి పని చేసుకుంటుంది, ఎంతగానో కష్టపడి సంపాదిస్తూ ఉంది, తన భర్త సంపాదిస్తూ ఉన్నాడు. మరి ఈ సంపాదనను తన కుటుంబ క్షేమం కొరకో బ్యాంక్లో దాచుకోనో ఎలాగో దాన్ని స్టోర్ చేసుకోవచ్చు కదా, దాన్ని దాచుకోవచ్చు కదా ధనాన్ని. కానీ ఆమె దీనులకు దరిద్రులకు తన చేతులు చాచి ఆ సంపాదనను తను సంపాదించిన దానిలో కొంత వారికి ఖర్చు పెడుతున్నట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నిజంగా స్త్రీలమైన మనకి ఈ దాతృత్వ గుణం అనేది చాలా అవసరం. ఈ రోజుల్లో చాలామంది సంపాదిస్తున్నారు, లక్షలకు లక్షలు సంపాదిస్తున్నారు, కానీ నెల ఆఖరికి వచ్చేసరికి వారికి ఏమీ మిగలనట్లుగా కనిపిస్తుంది. ఇంకా వారికే మిగలకపోతే దీనులకు దరిద్రులకు ఏమి హెల్ప్ చేస్తారు చెప్పండి? నిజమే కదా ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఈమె సంపాదన, ఈమె కష్టార్జితము చక్కగా నిలబడుతుంది, చక్కగా దాచుకుంటుంది, చక్కగా ఖర్చు చేస్తుంది. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి ఒక సమయంలో ఆమె ఎందుకు తన చేతులు చాపుతుంది, ఎందుకు తన చెయ్యి అందిస్తుంది దరిద్రులకు దీనులకు అనేది కనుక మనం ఆలోచన చేస్తే ఇది దేవుని ఆజ్ఞగా ఇవ్వబడింది ప్రియులారా. మనం బైబిల్ గ్రంథంలో ధ్యానం చేసినట్లయితే ఆ ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం ఒకసారి ధ్యానం చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బీదలు దేశంలో ఉండక మానరు, అందుచేత నేను నీ దేశములోనున్న నీ సహోదరులకు దీనులకును బీదలకును అవశ్యముగా నీ చెయ్యి చాపవలనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. ఇది దేవుని ఆజ్ఞ. మనం అనుకుంటాం కదండి, పదాజ్ఞలే అనుకుంటాం, కాదు, ఇంకా ఎన్నో ఆజ్ఞలు బైబిల్ గ్రంథంలో మనం ధ్యానిస్తూ వస్తూ ఉంటే మనకు కనిపిస్తూ ఉంటాయి ప్రియులారా. ఇక్కడ అవశ్యంగా అంటే ఖచ్చితంగా మనం చేయవలసిన ఒక ఆజ్ఞ, దేవుడు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారం మనం చేయవలసింది ఏంటిది అని అంటే, బీదలకు లేకపోతే దరిద్రులకు దీనులకు మన చేతులను మనం చాపాలి. అంటే వారిని మనము చూసుకోవాలి, మన సంపాదనలో కొంత వారికి మనము ఖర్చు పెట్టగలగాలి. ఇది దేవుని ఆజ్ఞ కాబట్టి ఈ గుణవతి అయిన భార్య ధర్మశాస్త్రాన్ని పాటించే ఒక స్త్రీ కాబట్టి ఈమె ఏం చేస్తుంది, తూచా తప్పకుండా దేవుని ఆజ్ఞను పాటిస్తుంది ప్రియులారా. ఈరోజు స్త్రీలైన చాలా మందిలో ఈ గుణం ఉండట్లేదు ప్రియులారా. దాతృత్వం కలిగి ఉండే హృదయం వారికి ఉండాలి ప్రియులారా. నిజంగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా, ఇప్పటి వరకు నీ సంపాదన నీ ఖర్చులకే, నీ లగ్జరియస్గా ఉండడానికి నీవు వినియోగించావేమో, ఈరోజు దేవుని ఆజ్ఞగా దేవుడు నేర్పిస్తున్న మాట ఆజ్ఞ ఈరోజు ఏంటనంటే, బీదలకు దీనులకు దరిద్రులకు నీ చేతిని అవశ్యముగా చాపాలి. అంటే ఖచ్చితంగా నువ్వు దీన్ని చేయవలసిందే. ఈ గుణవతి అయిన స్త్రీలో ఉన్న ప్రాముఖ్యమైన అతి శ్రేష్టమైన లక్షణం ఏంటనంటే ఆమె ధర్మశాస్త్రాన్ని అనుసరించుచున్న స్త్రీగా మనకి కనబడతా ఉంది. అనుసరించాలంటే ముందుగా ఏం చేయాలి? దాన్ని చదవాలి, అవునా కదా? ఆమె ధర్మశాస్త్రాన్ని చదువుతుంది కాబట్టి దాన్ని పాటిస్తుంది, దాన్ని అనుసరించగలుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఎంతమంది ఒక నిర్ణయానికి రావాలనుకుంటున్నారు? మీరు ఖచ్చితంగా బీదలకు మీరు సంపాదించేది రూపాయి అయితే ఒక పావలా పది పైసల వారికి వెచ్చించండి. పది రూపాయలు అయితే ఒక రూపాయి అర్ధ రూపాయో బీదలకి ఖర్చు పెట్టండి ప్రియులారా. నిజంగా దానిని దేవుడు చూస్తాడు. బైబిల్ గ్రంథంలో ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఉంది. ఏంటనంటే, బీదలను కటాక్షిస్తేనంట, బీదల ఎడల జాలి చూపితేనంట వాళ్ళు ఎలా ఉంటారు? దేవునికే అప్పిచ్చే వాళ్ళుగా ఉంటారంట. అబ్బా, ఎంత మంచి మాట అండి, ఎంత గొప్ప మాట అండి. అసలు మనం దేవునికి అప్పు ఇవ్వగలుగుతామా?
కానీ బీదలను కనుక మనం కటాక్షిస్తే, బీదల యొక్క ఆలనా పాలన కనుక మనం చూసుకుంటే దేవునికే మనం అప్పించేవారుగా ఉంటామంట. దేవుడు ఎంత ఆధిక్యతనిచ్చాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. నిజంగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి కనీసం అడుక్కునే వాళ్ళు వస్తారు కదండి ఇంటికి, అమ్మ అయ్యా ఒక రూపాయి ఇవ్వమని. ఇప్పుడు కొంచెం ట్రెండీగా అడుక్కుంటున్నారు అడుక్కునే వాళ్ళు కూడా. ఏంటి ఒక యాభై రూపాయలు ఇవ్వమని, వంద రూపాయలు ఇవ్వమని ఇలా అడుక్కునే మారిపోయింది, ట్రెండ్గా మారిపోయింది. ఎందుకంటే మనుషుల సంపాదన అంతగా మారిపోతుంది కాబట్టి వీరు అడుక్కునే విధానం కూడా మారిపోయింది. వీ ఈరోజు మనము బీదలైన వారికి కాస్తో కూస్తోనైనా మనం ఖచ్చితంగా హెల్ప్ చేయవలసిన అవసరం ఉంది ప్రియులారా. ఇంకా మరి ఒక మాట కనుక మనం చూసినట్లయితే, దేవుడంట దీనులను లక్ష్య పెడితే దేవుడు మనల్ని లక్ష్య పెడతాడంట. ఇది చాలా బాగుంది కదండి. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనాన్ని చూద్దాం. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనాన్ని చూద్దాం ప్రియులారా. యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును, ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును. అబ్బా, ఎంత మంచి మాట. మరొకసారి, యెహోవా మహోన్నతుడైనను, దేవుని కంటే మహోన్నతమైన మనుషుడు ఎవడైనా ఈ లోకంలో ఉన్నాడా? ఎవరైనా ఈ లోకంలో ఉన్నారా? కానీ ఇక్కడ రాయబడుతున్న మాట, దేవుడు మహోన్నతుడైనా కానీ ఆయన ఎవరిని లక్ష్య పెడుతున్నాడు? దీనులను లక్ష్య పెడుతున్నాడు. ఆఫ్టర్ ఆల్ మనం ఎంతండి, అవునా కదా? ఖచ్చితంగా మనము దీనులను, దేవుడే దీనులను లక్ష్య పెడుతున్నాడు కాబట్టి మనము కూడా ఆయన పిల్లలముగా, ఆయన ధర్మశాస్త్రాన్ని అనుసరించే వారంగా మనం కూడా ఖచ్చితంగా దీనులను లక్ష్య పెట్టవలసిన బాధ్యత మన మీద ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అందరికీ చేయలేం సహాయం, అందరికీ ఆలనా పాలన చూడలేం బేదలైన వాళ్ళందరికీ. కానీ మన కను దృష్టికి వచ్చిన వారు, మనకి అందుబాటులో ఉన్న వారికి కాస్తో కూస్తో మనం చేయగలిగినంతలో, అప్పులు చేయమని నేను చెప్పట్లేదండి, చేయగలిగినంతలో మనము చేయొచ్చు ప్రియులారా. ముఖ్యంగా స్త్రీలైన మనము ఎన్నో వేస్ట్ చేస్తూ ఉంటాం, అవునా కదా? అన్నం పాడేస్తూ ఉంటాం, కూర పడేస్తూ ఉంటాము, కొన్ని కొన్ని స్నాక్ ఐటెం పాడేస్తూ ఉంటాం. అవి పాడైపోతాయి అని మనకి తెలియక ముందే అలాంటి వాటిల్లో కొన్ని శ్రేష్టమైనవి తీసి ఆ యొక్క బీదలైన వారికి, దీనులైన వారికి మనం ఇవ్వాలి. అప్పుడు మనం కొంతైనా వారిని లక్ష్య పెట్టిన వారంగా మనం ఉంటాం ప్రియులారా. మరి ఒక మాటని మనం బైబిల్ గ్రంథంలో నుంచి చూద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కనుక గమనిస్తే చాలామంది పెట్టకపోతే పెట్టకపోయారు, వారిని చాలా బాధపరుస్తారు. సూటిపోటి మాటలు అంటారు, అటెల్లి రమ్మంటారు, ఇటెల్లి రమ్మంటారు, మళ్ళీ వస్తే కానీ ఏ మొహం పెట్టుకొని వచ్చామంటారు. నిజంగా నేను చాలా పరిస్థితులు ఇలాంటివి చూశాను ప్రియమైన దేవుని బిడ్డలారా. చులకనగా మాట్లాడుతూ ఉంటారు, ఆ మనసులో వారిని అసహించుకుంటూ ఉంటారు, ఇలాంటివి దేవునికి ఇష్టమైనవి కాదు ప్రియులారా. బైబిల్ గ్రంథంలో ఏమని ఉందంటే, సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని మనం చూద్దాం. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, దరిద్రుడని దరిద్రుని దోచుకొనవద్దు, గుమ్మమునొద్ద దీనులను బాధపరచవద్దు. చూసారా ప్రియులారా, దేవుని వాక్యం ఎంత నిక్కచ్చిగా మనతో మాట్లాడుతూ ఉందో. దయచేసి మీరు హెల్ప్ చేయకపోయినా పర్లేదు, కానీ చేయమని బైబిల్ గ్రంథం చెప్తుంది. కానీ చేయకపోయినా వారిని మాత్రం బాధపరచొద్దు. ఇది దేవుడు మాట్లాడుతున్న మాట. నీ గుమ్మం నందుకు వచ్చిన వారిని, నీ కారు దగ్గరకు వచ్చిన వారిని, నీ ఇంటి ముందుకు వచ్చిన వారిని, లేకపోతే నీవే నడుచుకుంటూ వెళ్తుంటే అలా దగ్గరకు వచ్చిన వాళ్ళని నువ్వేం చేయొద్దు, బాధపరచొద్దు. చేయగలిగితే సహాయం చేయి, లేదంటే తప్పుకొని వెళ్ళిపో. అంతేగాని మనసులో కూడా వారిని దయచేసి అసహించుకోవద్దు. వారిని బాధ పెట్టే మాటలు వారిని వారితో మాట్లాడవద్దు ప్రియులారా. ఎందుకంటే ఇది దేవుని వాక్యం. మనం దేవుని ఎరిగిన వారముగా మనము వేరే ఒక విధులను మనం కలిగి ఉన్నాం. దరిద్రులైన వారిని, దీనులైన వారిని మనము బాధపరచకూడదు. ఇంకొక మాట మనం చూస్తే గనుక ఇర్మియా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనం మనం చూద్దాం. ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనం ఇర్మియా గ్రంథం. అతడు దీనులకును దరిద్రులకును న్యాయము తీర్చుచు సుఖముగా బ్రతికెను, అలాగున చేయుటే నన్ను తెలుసుకొనుట కదా, ఇదే యెహోవా వాక్కు. అబ్బా, ఎంత అద్భుతమైన మాట అండి. ఇక్కడ ఏమని మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు? దీనులకు దరిద్రులకు న్యాయము తీర్చి సుఖంగా బ్రతికాడంట. ఈరోజు మనకి దేవుడు నేర్పిస్తున్న మాట ఏంటంటే, దీనులకు దరిద్రులకు నీవు గనక హెల్ప్ చేస్తే, న్యాయం చేస్తే, వారిని బాధించకుండా ఉంటే ఏం జరుగుతుంది? నీ మనసుకు సంతోషం, నీవు కష్టాల్లో ఉన్న బాధల్లో ఉన్న తృప్తి, సుఖము, నీ మనసుకి నీ ఆత్మకి సుఖం అనేది దొరుకుతుంది. ఆ తద్వారా, ఆ సుఖము ద్వారా నీవు జీవితాంతము హ్యాపీగా బ్రతికేయగలవు. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది ఇలాంటి వాళ్ళని మేము చూస్తూ ఉంటాం. ఉన్న దానిలో వేరే వాళ్ళకి, బే బీదలైన వారికి ఇస్తూ వారంత సంతోషంగా బ్రతుకుతారు, ఎంత తృప్తిగా బ్రతుకుతారో. నిజంగా వాళ్ళని చూస్తే అనిపిస్తుంది, అబ్బా ఎంత సంతోషంగా ఉన్నారు, ఎంత తృప్తిగా ఉన్నారు వీరు అనిపిస్తుంది. కానీ కొంతమందిని చూస్తే ఎలా అనిపిస్తుంది, ఎంత ఉంటాయే ఆ ముఖంలో చిరునవ్వు ఉండదు, ఒక సంతోషం ఉండదు అనిపిస్తుంది. ఇక్కడ ఈ సంతోషం ఎలా వస్తుంది అని అంటే, తినడానికి తిండి లేకపోయినా, కట్టుకోవడానికి బట్టలు లేకపోయినా, వారికి ఉన్న దాంట్లో కనుక వేరే వారికి, దీనులైన వారికి, దరిద్రులైన వారికి సహాయం చేస్తూ ఉంటే వారికి తృప్తి, సంతృప్తి అనేది ఉంటుంది. కాబట్టి వారి మొహములు ఎప్పుడు కూడా, వారి ముఖాలు ఎప్పుడూ సంతోషంగా ఉంటాయి ప్రియులారా. అయితే ఇక్కడ రాయబడిన ఇంకొక మాట ఏంటంటే, ఇలా చేయడమే దేవుణ్ణి తెలుసుకోవడం అంట. అబ్బా, ఎంత గొప్ప మాట. మనం యాకోబు పత్రిక ఒకటో అధ్యాయంలో కూడా చూస్తాం. నిజమైన భక్తి ఏంటనంటే, నిష్కలంకమైన భక్తి ఏంటనంటే, తండ్రి లేని వారికి, విధవరాండ్రికి, దీనులకు, దరిద్రులు మనం ఆదరించడం, పరామర్శించడం, అది నిజమైన భక్తి. నిజంగా బైబిల్ గ్రంథంలో దీనులకు దరిద్రులకు ఉన్న ఏమంటారు ఆ యొక్క ప్రయారిటీ చాలా గొప్పది ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా గొప్పది ఆ ప్రయారిటీ అనేది. మరి మనం ఎంతవరకు ఆ ప్రయారిటీని ఇవ్వగలుగుతున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. దేవుణ్ణి తెలుసుకోవడం అంటే ఏంటి? దీనులకు దరిద్రులకు చక్కగా న్యాయం తీర్చడం, అంతే, వెరీ సింపుల్. కానీ ఇది అర్థం కాక చాలామంది దేవుణ్ణి తెలుసుకొని కూడా దేవుణ్ణి తెలుసుకోనట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు, రూడ్గా బిహేవ్ చేస్తున్నారు దీనుల పట్ల, బీదల పట్ల, దరిద్రుల పట్ల. చాలా జాగ్రత్త సుమా. స్త్రీల గురించి ప్రత్యేకంగా నేను మాట్లాడుతూ ఉన్నాను, అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. అయితే మనం మొదట్లో ఒక భాగం చెప్పుకున్నాం కదండి, చెయ్యి చాపుతుంది, చేతులు చాపుతుంది. దీనులకేమో తన చెయ్యి చాపుతుంది, దరిద్రులకేమో తన చేతులు చాపుతుంది. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆ విషయం ఏంటి అనంటే, తను ఎవరికి ఎలాగ చెయ్యాలో తెలుసు, ఎంత ఎవరికి ఖర్చు పెట్టాలో తెలిసిన స్త్రీగా మనకి కనబడుతుంది ప్రియులారా. ఇష్టానుసారంగా మనము ఖర్చులు చేయకూడదు. ఎవరికి ఎంత ఇవ్వాలి, ఎవరికి ఎంత ఖర్చు పెట్టాలి అనేది మనం తెలుసుకొని ఉండాలి. దీనులకి ఒక చేత్తో ఇస్తే సరిపోతుంది, దరిద్రులైన వారికి రెండు చేతులతో ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆమె గుణవతి అయిన భార్య కాబట్టి ఏం చేస్తుంది, గుణం మంచి గుణం కలిగింది కాబట్టి దీనులకేమో తన చెయ్యి చాపుతుంది, దరిద్రులకేమో తన చేతులు చాపుతుంది. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది ఈ రోజుల్లో అర్థం కావట్లా ఎవరికి దేనికి ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత ఖర్చు పెట్టాలి, ఎవరికి ఎంత ఇవ్వాలి, ఎవరితో ఎంత గట్టిగా ఉండాలి అనేది ఎవరికి అర్థం కావట్లేదు ఈ రోజుల్లో. ఎందుకంటే డబ్బు విరివిగా వచ్చేస్తూ ఉంది, తెలియకుండానే రెండు చేతుల నిండా అది అయిపోతుంది, అయిపోవచ్చింది లేదా అయిపోయింది అని గ్రహింపు లేకుండానే వాళ్ళు ఖర్చు చేసేస్తూ ఉన్నారు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. స్త్రీలమైన మనము ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఈ అవగాహన కలిగి ఉండాలి. ఎవరికి ఎంత ఖర్చు పెట్టాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్యామిలీకి ఎంత, దీనులకెంత, దరిద్రులకెంత, బయట వారికి ఎంత, చుట్టాలకెంత, ఇవన్నీ మనకి తెలిసి ఉండాలి ప్రియులారా. కొంతమందికి తెలియకుండా ఇష్టానుసారంగా ఖర్చు పెట్టి ఇంకా ముందుకు వెళ్ళి ఆలోచిస్తే అప్పులు చేసి మరీ కూడా వారు ఖర్చులు పెట్టేస్తూ ఉన్నారు. చాలా జాగ్రత్త డబ్బు ఖర్చు చేసే విషయంలో, బీదలకు దరిద్రులైన వారికి మీరు ఖర్చు చేసే విషయంలో చాలా జాగ్రత్త వహించండి. కానీ ఉన్న దానిలోనే, మీకున్న దాంట్లోనే ఖచ్చితంగా ఖర్చు పెట్టి మరీ వారిని ఆదరించండి. దేవుడు దీనులను ఆదరించి అహంకారులను ఎదిరించే దేవుడంట. దీనులనేమో ఏం చేస్తాడు? ఆదరించి అహంకారులైన వారిని ఎదిరిస్తాడంట. మరి దేవుని దృష్టిలో నీవు ఎదిరించబడేదానిగా ఉన్నావా, దీనులను ఆదరించి దేవుని ఆదరణ పొందుకునేదానిగా ఉన్నావో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఇప్పటి వరకు చేయి చాపకపోతే, నీ చేతులు చాపకపోతే, దాతృత్వం కలిగిన గుణం నాకు ఇవ్వు ప్రభు అని ప్రార్థన చెయ్యి. దేవుడు ఖచ్చితంగా నీ మొరను ఆలకిస్తాడు, నిన్ను దాతృత్వం కలిగిన దానిగా చేస్తాడు. ఇది గుణవతి అయిన భార్యగా, గుణవతి అయిన స్త్రీగా నీకు ఉండవలసిన ఇంపార్టెంట్ లక్షణం. దేవుడు ఎంత ప్రయారిటీ ఇచ్చాడో ఆ దీనులకు, దరిద్రులకు, బీదలకు నీవు కూడా అంత ప్రయారిటీ ఇవ్వాలి. ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకునే స్త్రీగా నీవు ఉండాలి. అట్టి కృపా భాగ్యములను దేవుడు మనకి దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దేవా మా తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన ప్రశస్తమైన నామమునకు వందనాలు దేవా. ఈరోజు ప్రత్యేకమైన రీతిలో మాతో మాట్లాడినందుకు వందనాలు నాయన. దీనులకు మా చెయ్యి చాపుతూ, దరిద్రులకు మా చేతులు చాపుతూ, మాకున్న దాంట్లో సంతృప్తిగా బ్రతికే జీవితాన్ని మాకు దయచేయండి. అయ్యా, స్త్రీలమైన మేము ఎంత ఖర్చు చేయాలో, ఎలా ఖర్చు చేయాలో, ఎవరికి ఖర్చు చేయాలో మాకు నేర్పించమని ప్రాధేయపడుతూ ఉన్నాం ప్రభా. నిజమేనాయనా అయ్యా, దీనులను నీవు ఆదరించిన దేవుడవు, ఆదరణ వారికి చూపిన దేవుడవు నా ప్రభా. అయ్యా, మేము కూడా నీ ధర్మశాస్త్రాన్ని పాటించే వారిగా మమ్మల్ని ఉంచమని అడుగుతున్నాం. మంచి గుణ లక్షణములు కలిగిన స్త్రీలుగా మా అందరినీ ఉంచమని, దీనులను లక్ష్య పెట్టే మనస్సును మాకు దయచేయమని, ఎప్పుడైనా ఎవరినైనా దీనులను ప్రభా ఇబ్బందికరంగా బాధాకరంగా మేము చేస్తుంటే మమ్మల్ని క్షమించమని, మరి ఒకసారి అవకాశం దొరికినప్పుడు వారిని ఆదరించి హత్తుకొని వారిని లక్ష్య పెట్టే కృపను మా అందరికీ దయచేయమని, మీరే మీ నామంనకు మహిమ పొందుకోమని ఏసై నామం అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.